హాయ్ అండి, welcome to my channel Antarvedi ammayi. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మా అంతర్వేదికర గ్రామ దేవత ముత్యాలమ్మ తల్లి. ముత్యాలమ్మ తల్లి తీర్థం డిసెంబర్ పన్నెండో తారీఖు గురువారం వచ్చిందనమాట. ఎవ్రీ ఇయర్ తీర్థం గురువారమే చేస్తారు. ప్రతి సంవత్సరం కూడా తీర్థం అయితే జరిపిస్తారనమాట. గురువారానికి ముందొచ్చే సోమవారం అయితే మాత్రం జాగరం చేస్తారు. జాగరాన్ని కొన్ని కొన్ని ప్లేసుల్లో సేవ అని కూడా పిలుస్తూ ఉంటారు. మా ఇంటి దగ్గర మేమైతే జాగరం అని పిలుస్తాం. మా ఇంటికి కొంచెం దూరంలో ఉన్న ప్లేసెస్లో అమ్మవారి సేవ అని వాళ్ళైతే పిలుస్తారనమాట. ఈసారి సేవ రోజు అమ్మవారికి ఉన్నటువంటి చిన్న చిన్న ఆభరణాలన్నీ కలిపి పెద్ద పెద్ద మంగళసూత్రాలకి తయారు చేయించారు. ఆ మంగళసూత్రాలని కూడా అమ్మవారి సేవ రోజు అమ్మవారికి అలంకరించారనమాట. అంతేకాకుండా భక్తులైతే అమ్మవారికి వెండి ఖడ్గాన్ని కూడా బహుకరించారంట. అమ్మవారికి ఖడ్గాన్ని కూడా ఆ రోజే అలంకరించారు. సేవకి నాలుగైదు మూడు రోజుల ముందు నుంచి కూడా మొత్తం టెంపుల్ అంతా దగ్గర కూడా లైటింగ్ అయితే చాలా బాగా పెడతారనమాట. ఇంకా డప్పుల శబ్దాలు అయితే అమ్మో చాలా బాగుంటాయి వినడానికి. ఇక్కడ ఆసాదులందరూ కూడా చూసారా అంటే డప్పులకి నమస్కరిస్తున్నారు కదా, వాళ్ళనైతే ఆసాదులని పిలుస్తారనమాట. ఈ ఆసాదులైతే మాత్రం డప్పులు వాళ్ళు కొట్టేటువంటి శబ్దానికి అనుగుణంగా డాన్స్ అయితే వేస్తూ ఉంటారు. వీళ్ళ డాన్స్ను కూడా అనుకరించి వాళ్ళైతే డప్పులు అనేటువంటివి కొడుతూ ఉంటారనమాట. చాలా చక్కగా ఉంటుంది సేవ అయితే చూడ్డానికి. వీళ్ళు ఫస్ట్ అయితే గరగలు లేకుండా డాన్స్ అనేటువంటివి చేస్తారు. తర్వాత వీళ్ళ తలపై గరగలు అనేటువంటివి తలపై ధరిస్తారు. గరగల్ని ఘటాలు అని కూడా పిలుస్తారు. గరగ అంటే అమ్మవారి ప్రతిరూపం కింద అర్థం. అంటే గరగల్ని అమ్మవారు అని అనుకుంటారు ఇంకందరూ. ఆసాదులందరూ రౌండ్గా తిరుగుతూ మధ్యలో ఒకరు ఉన్నారు కదా, ఆయన పేరు మోహన్ సార్. ఆయన గవర్నమెంట్ టీచర్ అనమాట. ఆయనే అమ్మవారికి వెండి ఖడ్గాన్ని బహుకరించింది. ఇవే మా అమ్మవారి యొక్క గరగలు. ముందు ఆసాదుల్లో ప్రధాన ఆసాది ఉంటారు కదా, ఆయన గుడి లోపల, గుడి బయట, గుడి చుట్టూరు కూడా సాంబ్రాణి ధూపాలు వేసుకుంటూ మొత్తం అంతా తిరుగుతారనమాట. ఆయన అలా వెళ్తున్నప్పుడు ఆయనతో పాటు గుడి పెద్దలు, గ్రామ పెద్దలు, వాళ్ళతో పాటు డప్పులు కొట్టే వాళ్ళు కూడా మొత్తం అంతా తిరుగుతారు. ఇలా మొత్తం గుడి అంతా కూడా సాంబ్రాణి ధూపాలు నింపేస్తారు. ఇలా చాలాసేపు ప్రదక్షిణలు చేసిన తర్వాత గణాచార్యని తీసుకొస్తారు. మీకు ఇక్కడ కనిపిస్తున్నారా షర్ట్ లేకుండా ఒక వ్యక్తి, అతన్నే గణాచార్య అని పిలుస్తారు. అమ్మవారు అతని శరీరం మీదకి వస్తారు అని భక్తుల యొక్క విశ్వాసం. అమ్మవారు అతని శరీరం మీదకి వచ్చిన తర్వాత అతని చేతిలో ఉంది చూసారు, అది అమ్మవారి యొక్క బెత్తం అన్నమాట. అప్పుడు భక్తులందరూ అతని దగ్గరికి వచ్చి అతని చేతితో పసుపు కుంకుమలు తీసుకోవడం, అతని చేతిలో ఉన్న వేపాకుల్ని తీసుకోవడం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా చాలా మంది భక్తులైతే మాత్రం వాళ్ళ ఇంట్లో ఏదైనా సమస్యలు ఉంటాయి కనుక ఈ గణాచార్య గారిని అడుగుతారు. మా ఇంట్లో ఈ సమస్య ఉంది, లేకపోతే మాకు ఫలానా వాళ్ళకి ఆరోగ్యం బాగుండడం లేదు, మేము ఇది చేద్దాం అనుకుంటున్నాము అని. దానికి అమ్మవారు సలహాలు ఇస్తారు. ఇంకా రోజంతా భక్తుల విశ్వాసం ఏంటంటే ఈయన్నే అమ్మవారి కింద కొలుస్తారు.
ఆ గణాచారి గారిని గుడి లోపలికి తీసుకువెళ్ళిన తర్వాత ఆసాదుల యొక్క తలపై ఘటాలను పెట్టి ఆసాదుల్ని బయటకు తీసుకువస్తారు. ఆసాదులు బయటకు వచ్చిన తర్వాత ఈ యొక్క గరగలకి కొబ్బరికాయలతో దిష్టి తీసి కొబ్బరికాయని కొట్టిన తర్వాత వీళ్ళని చీరల పైన గుడి చుట్టూరు తిప్పుతారనమాట. అంటే వీళ్ళ కాళ్ళు కింద పెట్టనివ్వరనమాట, చీరల మీదనే అమ్మవారిని నడిపిస్తారు. అలా నడిపించిన తర్వాత అమ్మవారిని బయట వరకు తీసుకొస్తారు. బయటకు తీసుకొచ్చిన తర్వాత ఆసాదులందరూ కూడా ముగ్గురు ముగ్గురు చొప్పున, నలుగురు నలుగురు చొప్పున బయటకు విడిపోయి అక్కడి నుంచి గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి కూడా వెళ్ళి ప్రసాదాలు అనేటువంటివి స్వీకరిస్తారు. ఆ రోజు అమ్మవారికి మనం ప్రసాదంగా అయితే మాత్రం అరటి పళ్ళు, చలిమిడి, పానకం, పసుపు, కుంకుమ, నీళ్లు ఇవన్నీ కూడా ఇస్తారనమాట. అమ్మవారు వచ్చినప్పుడు దీపారాధన కూడా చేస్తారు. వీళ్ళు వెళ్తున్నప్పుడైతే మాత్రం ముందు కాగడాలు, మధ్యలో డప్పులు కొట్టేవాళ్ళు, వెనకకు అమ్మవారు ఘటాలు ధరించినటువంటి ఆసాదులు. ఇలా నడుస్తూ ఉంటే చూడ్డానికి రెండు కళ్ళు చాలవన్నట్టుగా ఉంటుందన్నమాట. అంత బాగా ఈ సేవ అనేటువంటిది చేస్తారు. గ్రామ పెద్దలైతే మాత్రం అమ్మవారికి సాంబ్రాణి ధూపం వేస్తూనే ఉంటారు. ఈ ఘటాలకి ఇలా సాంబ్రాణి ధూపాలు వేసి అమ్మవారిని బయటకు తీసుకొచ్చిన తర్వాత గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి కూడా అమ్మవారి వెళ్ళి ప్రసాదాలు అనేటువంటివి స్వీకరిస్తారు. గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి వెళ్ళి వచ్చేసిన తర్వాత జాగరం జరిగేటువంటి పొలిమేరకైతే వచ్చేస్తారు. మొత్తం ఆసాదులందరూ గరగలను తీసుకుని అక్కడికి వచ్చిన తర్వాత అమ్మవారి సేవ అనేటువంటిది స్టార్ట్ చేస్తారు. ఆ రోజంతా కూడా అంటే రాత్రి ఇది పది గంటలకు స్టార్ట్ అయితే తెల్లవారుజామున గంటల వరకు సేవ చేస్తూనే ఉంటారనమాట. వీళ్ళకి డప్పులు కొట్టే వాళ్ళకి కానీ, లేదంటే కాగడాలు మూసేటువంటి వాళ్ళకి కానీ, లేదు అంటే ఆసాదులకు కానీ ఆ రోజు మనం డబ్బులు ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. అది కూడా మన తృప్తి కోసమే. ఎందుకంటే రోజు తిరుగుతారు కాబట్టి ప్రసాదమే కాకుండా వీళ్ళకి కావాలనుకుంటే ఎక్స్ట్రా డబ్బులు కూడా చాలా మంది భక్తులు అయితే ఇస్తారనమాట. తర్వాత జాగరం జరిగేటువంటి పొలిమేరకు వచ్చిన తర్వాత ఘటాలను దించేసి అందరూ వచ్చిన తర్వాత ఇలా డాన్స్లు అయితే అయితే వేస్తారు. ఈ డాన్సులు కూడా చూడడానికి చాలా బాగుంటాయి. అలా మూడు గంటల వరకు వేస్తూనే ఉండిపోతారనమాట. తర్వాత గరగలను కూడా వెంటనే పెట్టేసుకుంటారు. గరగల్ని తల మీద పెట్టుకుని వాళ్ళు డాన్సులు వేస్తున్నప్పుడు వాళ్ళకు వచ్చినటువంటి గారడీ విద్యలు కూడా ప్రదర్శిస్తారనమాట. డప్పులు కొట్టే వాళ్ళు కూడా వాళ్ళకు వచ్చేటువంటి గారడీ విద్యలు ప్రదర్శిస్తే కొన్ని కొన్ని చేస్తూ ఉంటారు. అప్పుడు బాణసంచి చిచ్చుబుడ్లు కానీ లేకపోతే తారాజువ్వలు కానీ బోల్డ్ అన్ని కాలుస్తారు. ఆ రోజైతే చూడ్డానికి చాలా బాగుంటుంది. డప్పులు కొట్టే వాళ్ళైతే మాత్రం ఆ రోజు చేసినటువంటి గారడీలో ఒక అతను అయితే చాలా బ్లేడ్లు మింగేసి దారాన్ని కూడా మింగిన తర్వాత బ్లేడ్లు దారాలు బయటకు వచ్చేసేలా తీశారు. నాకు అది చూస్తుంటేనే ఏంటో భయంగా అనిపించి అక్కడి నుంచి అయితే నేను బయటకైతే వచ్చేసాను. ఇలా ఎంతసేపు చేస్తారంటే వీళ్ళకి అసలు అలసట రాదు, చూసే వాళ్ళకి నిద్రే రాదు అన్నట్టుగా చేస్తూనే ఉంటారు. ఇలా చూస్తూ ఉండడానికైతే మాత్రం పండగ చాలా బాగా జరుగుతుంది. వీళ్ళైతే చక్కగా డప్పుల శబ్దాలకి డాన్సులు వీళ్ళకి వచ్చినవన్నీ వేస్తూ ఉంటారు. వీళ్ళ డాన్సులు అయితే అనకూడదులేండి, నాట్యము లేదా నృత్యము అని పిలుస్తూ ఉండాలి. ఎందుకంటే డాన్స్ అని అనడం కంటే ఆ పేరే వీడికి కరెక్ట్గా ఉంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ కూడా జాగరం జరిగేటువంటి ప్లేస్కి అయితే వచ్చేస్తారు. జాగరణ చూడడానికి ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా వీళ్ళు ఇలా గరగలతోటి చాలా సేపు అయితే చేస్తారు. లాస్ట్కి ఇక్కడికైతే గణాచార్యని అయితే తీసుకొస్తారు. గణాచార్యన్ గారిని తీసుకొచ్చిన తర్వాత ఇక్కడ అమ్మవారు వచ్చే వరకు మళ్ళీ డప్పుల శబ్దాలు, సాంబ్రాణి ధూపాలు వేసిన తర్వాత అమ్మవారికి కోళ్ళు కోసేవాళ్ళు కోళ్ళని, లేదు అంటే మేకల్ని కోసేవాళ్ళు మేకల్ని సమర్పించుకుంటారనమాట. ఆ రోజు ఆ రోజు గారడి కింద అయితే మాత్రం ఏం చేశారంటే ఒకతను బ్లేడ్లన్నీ మింగేసి అందులో దారాన్ని కూడా మింగేశారనమాట. అతని నోట్లో నుంచి ఎలా వచ్చిందో తెలియదు, బ్లేడ్లు వచ్చేసే దారము వచ్చేసింది. ఆ మ్యాజిక్ ట్రిక్ ఏంటో తెలుసుకోవాలనిపించింది వెళ్ళడికి, కానీ నాకైతే అది చూడడానికి ఏదోలా అయిపోయింది అనమాట. ఇంకా ముందుకెళ్ళి అడిగే ప్రసక్తి అయితే లేకుండా పోయింది. ఈ రకంగానే ఇతనికి వచ్చినవి చాలా చేశారు ఆ రోజు. ఇలా మొత్తం నాట్యం అంతా చేసేసిన తర్వాత గణాచార్య గారు వచ్చిన తర్వాత అమ్మవారు కూడా వచ్చిన తర్వాత మేకపోతు బలులు, కోడులు బలులు అయితే మొత్తం బోల్డ్ అన్ని అయితే జరిగాయి ఆ రోజు. చూడాలంటే మాత్రం బాబోయ్ అనిపించేటట్టుగా ఉంది మా తీర్థం అయితే ఆ రోజు అన్నమాట. ఎన్ని శబ్దాలు ఆ రోజు. అందరూ కూడా వచ్చి వాళ్ళకున్న ప్రతి ఒక్క సమస్యని అడిగారు. ఆ సమస్యకు సొల్యూషన్ కింద ఈయన కూడా కొన్ని కొన్ని సొల్యూషన్స్ అయితే చెప్పారు. ఈ సొల్యూషన్స్ అనుగుణంగా వాళ్ళైతే వాళ్ళ ఇంట్లో ఆ సమస్యలకు పరిష్కారాలు అయితే చూసుకుంటారు. ఎప్పుడూ కూడా ఇది గ్రామం యొక్క ఆచారం. ఇలా అమ్మవారు అతని శరీరం మీదకి వచ్చిన తర్వాత చాలా మంది భక్తులు ముందుకు వెళ్ళి అతని చేత బొట్టు అనేటువంటిది పెట్టించుకుంటారనమాట. పసుపుతో చేసినటువంటి బొట్టుని, అంటే అమ్మవారే సాక్షాత్తు వచ్చి మనకి ఆ బొట్టును పెట్టారు అన్నట్టుగా మొత్తం భక్తులందరూ కూడా. నేనైతే బ్యాక్గ్రౌండ్ సౌండ్ ఎలా ఉన్నా మొత్తం ఆ సౌండ్ అంతా కూడా ఉంచేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఎందుకు అంటే మీరు మొత్తం అంతా వింటారు అని ఒక ఉద్దేశం.